అలా కారు ఎక్కాము, ఇంటికి దగ్గరలో కేఎఫ్సీలోకి వెళ్ళాం, ఒక మూట వేసుకొచ్చేసాం. కనిపిస్తున్నావి, ఒక మూట వేసుకొచ్చేసాం, తినేపోతున్నాం. ఎందుకంటే యాక్చువల్గా లంచ్ చేసి వెళ్ళాలి, అసలు అంత టైం కూడా లేదనమాట. లేట్, అన్నీ లేట్, నాతో మొదలు పెడితే ఏదైనా లేటే అనమాట. ఇప్పుడు ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామండి.
అత్త
దీనికి దీనికి ఇప్పుడే చెప్పారు అత్తాళ్ళు వస్తున్నారని. మా సిస్టర్ ఇన్ లా ఫ్యామిలీ వస్తున్నారు ఫ్లారిడా నుంచి.
Four families meet, three families meet అవుతున్నారు ఇవాళ.
సో సిస్టర్ ఇన్ లా ఫ్యామిలీ వస్తున్నారు. యాక్చువల్గా ఇదేంటో తెలుసా, వాళ్ళకి షాక్, నాకు సర్ప్రైజ్ అని తెలియకూడదని చెప్పారనమాట. భలేవాళ్ళు. ఇక్కడ ఉంది నందు పులి, సర్ప్రైజ్ ఎవరన్నా ఇవ్వగలరా? మధు ఎక్స్ప్రెషన్ పెట్టు, దో డాడీని తీరా. మధు నాకు సర్ప్రైజ్,
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, నన్ను ఇన్వాల్వ్ చేయబాకు.
మధువే సర్ప్రైజ్ అట్టి పెడదామని చాలా ట్రై చేశాడు, బట్ వర్కౌట్ అవ్వలా. మధు ఫోన్ చూసుకుంటుంటే నేను అనుమానించడం మొదలుపెట్టాను, నాకు తెలియకుండా నువ్వు ఫోన్లో ఏదో చేసేస్తున్నావని చెప్పి. మళ్ళీ ఇది ఇక్కడితో అవలా, బన్నుగాడికి కూడా డాడీ ఏదో ఫోన్లో చేస్తున్నాడు అని చెప్పి వచ్చి నాకు చెబుతున్నాడు. దాంతో వాడి ప్రెషర్ తట్టుకోలేక మధు వాడికి కూడా చెప్పేశాడు. సో బేసిక్గా మా ఇద్దరికి తెలుసు. ఈ పిచ్చిదానికి ఎందుకు చెప్పలేదు చెప్పమా, దీనికి చెబితే ఇంట్లో ఉన్న నాని తాతకి చెప్పేస్తుంది, ఇంకా సర్ప్రైజ్ అంతా అయిపోయినట్టే. సో అది మీకు విషయం తెలుసా, నాకు ఇదంతా తెలుసన్న విషయం మా ఫ్లారిడా గ్యాంగ్ ఉన్నారే వాళ్ళకి తెలియదు.
వాళ్ళకి
వాళ్ళు అనుకుంటున్నారు ఇంకా సర్ప్రైజ్ ఇస్తున్నామని ఆనందంగా ఫ్లైట్ ఎక్కారు. సో ఇప్పుడు వాళ్ళకి మేము సర్ప్రైజ్ షాక్ ఇస్తున్నాం.
వాళ్ళకి నో సర్ప్రైజ్.
I knew something like that.
లేకపోతే ఇక్కడ నందు అనే ఒక పెద్ద పులికి సర్ప్రైజ్ ఇస్తారా? Welcome back అనమాట. మళ్ళీ మేము మీరు చెప్పరని మేమే చెప్పుకుంటున్నాం. మా మొహాలు చూస్తే అర్థమైపోయిందిగా, ఫుల్గా తినేసి మళ్ళీ ఫుల్ ఎనర్జీతో వచ్చినట్టు మిమ్మల్ని తినటానికి రెడీగా ఉన్నాం అనమాట ఇప్పుడు ఇద్దరం. ఇంకా జర్నీ చాలాసేపు ఉందండి. ఇవాళ విపరీతమైన ట్రాఫిక్ ఉంది. మేమేమనుకున్నామంటే నిన్న ఈ వ్లాగు తీస్తా వాళ్ళకి వచ్చే వాళ్ళు ఆల్రెడీ ఫ్లైట్ దిగేసినా కూడా మేము దూరం నుంచి చూస్తా వాళ్ళ ఫ్రస్ట్రేటెడ్ ఎక్స్ప్రెషన్లు తీద్దామని, ఎందుకంటే మేము లేట్ అయ్యామనే పెయిన్ వాళ్ళకి ఇద్దామని అనుకున్నాం. అలా ఒక శాడిస్టిక్ ఆనందం పొందాలని ట్రై చేసాం. అది ఇప్పుడు నిజంగానే అవుతుంది. మేము కొంచెం లేటు, ఈ ట్రాఫిక్ వల్ల ఇంకా లేటు, ఇంకంతే పండగ సరదాగా అనుకున్నదల్లా ఇప్పుడు నిజమైపోయేటట్టు ఉంది. చూద్దాం వాళ్ళు అంత దూరం నుంచి ఫ్లైట్ వేసుకొచ్చి మా వల్ల ఏం బాధలు అనుభవించి వెళ్తారో చూద్దాం. ఏం చేస్తాం మనం, వాళ్ళని ఇంతకన్నా ఇబ్బంది పెట్టకూడదని టెన్ సీటర్ వ్యాన్ హైర్కి తీసుకున్నాం. పది రోజుల క్రితమే మొత్తం అంతా ప్రీ ప్లాన్ చేసి పెట్టాడంట మధు. నాకు వన్ వీక్ ఎగో ఎలాగో సర్ప్రైజ్ తెలిసినప్పుడు అన్నీ తెలిసిపోయినాయి. కరెక్ట్గా నిన్న సాయంత్రం ఈమెయిల్ వచ్చింది, ఫోన్ చేశారు. రెండు రకాలుగా ఏ రకంగా చూసినా మాకు అవైలబిలిటీ వాళ్ళకి లేదు, ఏదో యూకేలో వెదర్ చాలా బాగుందని జనాలందరూ రెండు మూడు ఫ్యామిలీస్ కలిసి వ్యాన్లు ట్రక్కులు అన్నీ హైర్కి తీసుకొని వెళ్ళిపోతున్నారంట.
సో ఇంకా అందుకని చెప్పి ఖాళీలు లేవు, సారీ ఫర్ the inconvenience అని సింపుల్గా చెప్పారు. మా ఇద్దరికి నిన్న గుండెల్లో దడ మొదలైంది. ఇంకెందుకంటే ఇప్పుడు ఇంతమంది పది మంది ఉన్నాం కదా, ఎక్కడికన్నా వెళ్తే రెండు కారుల్లో వెళ్ళకుండా కొంచెం ఫ్రీగా ఉంటుందని. ఏం లాభం, ఇంక ఇప్పుడు రెండు కార్లు తీయాలి. సో అందుకని చెప్పేసి ఇప్పుడు లగేజ్ పట్టం ఈ కారులో, ఇందులో ఇప్పుడు ఇవాళ ఎనిమిది మంది పడతాం, ఎయిట్ సీటర్ కాబట్టి. లగేజ్ కోసం మళ్ళీ ఇప్పుడు ఒక పర్సన్ని హైర్ చేసుకొని వాళ్ళ లగేజ్ తీసుకొని వస్తున్నారు. అట్లా ఈ హైర్లే సరిపోయింది నిన్న సాయంత్రం నుంచి అసలు పిచ్చ టెన్షను. ఫోన్ అంటే లైన్లో పెట్టుకొని ఉండు, కావాలంటే చేయి డాడీకి. మధు కిందకి వెళ్ళాడు, వాళ్ళు అక్కడే ఉన్నారంట, దిగొద్దు అయితే.
I think I can see them.
దిగమా వద్దా? సరే మేము ఇక్కడ ఉంటున్నామండి, మేము ఇక్కడ దాక్కొని ఉంటామే.
Oh, I see them.
దీన్ని దాక్కోవడం అంటారా? మా దృష్టిలో అంతే దాక్కోవడం. కెమెరాలో సెక్యూరిటీ వాళ్ళు చూస్తే మమ్మ మమ్మల్ని దొంగలు అనుకో.
ఇక్కడ ఇక్కడ టెన్షన్ పడుతున్నాడు, టెన్షన్ పడుతుంటా అనుకున్నా అన్నాడు అన్నాడు అన్నాడు
తెలుసు తెలుసు. బయట Because Mama was like, Nana was like, Nana was like, లోపలికి ఎందుకు వచ్చావు? మామ like, పర్లేదులే.
అనుకున్నా,
అనుకున్నారు కారులో మేము అన్నాడు కదా, మేము అను.
తెలిసిపోయింది. మేమన్నాడు, అక్కడే అయిపోయింది.
యా తను హెల్ప్ చేయడానికి వచ్చారు, లగేజ్ వేరే కారులో పంపిద్దాం అనక్క. బాగుందా అన్నయ్య సర్ప్రైజ్? మాకు ఎప్పుడో తెలుసు, వన్ వీక్ ఎగోనే తెలుసు.
ఎలా తెలిసింది? చింతపండా? చింతపండు వల్ల తెలిసింది.
ఏంది కాస్త అనుమానిస్తే మొత్తం కక్కేశాడు.
దొంగోడు పోలీస్.
వా ఆమెతో పాటు ఆమెతో పాటు మీరు కూడా అనుమానిస్తున్నారు.
నేను అనుమానిచ్చా, వాడు అనుమానించి నాకు వచ్చి సీక్రెట్గా చెబుతున్నాడు గ్యారేజ్లో డాడీ ఫోన్లో ఏదో చేస్తున్నాడని, కక్కేశాడు.
సో రాంగ్ పర్సన్ చెప్పావు.
సో నువ్వు కాదు.
మళ్ళీ కాసేపు కలుద్దాం, ఓకేనా? ఇక్కడ వీళ్ళందరూ షాక్ అయినా సర్ప్రైజ్ అయినా అన్ని రకాల మూమెంట్స్ని క్యాప్చర్ చేయడానికని నా వంతు నేను ఎఫర్ట్ పెట్టానండి. బట్ అన్ఫార్చునేట్లీ టైంకి మైక్రోఫోన్లు ఎప్పుడు పనిచేయవు కదా, సో ఆ రీజన్తో నేను ఈ మూమెంట్స్ అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ జరుగుతున్న గ్రూప్ సమావేశం ఏంటంటే, అసలు ఈ సర్ప్రైజ్ బయటికి రావడానికి మొదటి కల్ప్రిట్ ఎవరు, ఇవాళ మార్నింగ్ మా అత్తగారు వాళ్ళకి ఇదంతా జరిగినాక అనుమానం ఎలా వచ్చింది మేము బయటికి వెళ్తుంటే, సో ఇవన్నిటి గురించి డిస్కషన్ అనమాట. తీరా చూస్తే ఇదంతా బన్ను లైట్గా క్లూ ఇచ్చాడు ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు, వాడికి తెలియదు అది క్లూ అని, ఇన్ఫర్మేషన్ లీక్ చేశాడు. దాంతో వీళ్ళకి ఏదో అనుమానం ఉంది. సో అట్లా ఇవన్నీ డిస్కస్ చేసుకుంటా ఒక అరగంట నుంచోనే డిస్కస్ చేసుకొని గడిపామన్నమాట.
కానీ అవన్నీ ఒక మంచి బ్యూటిఫుల్ హ్యాపీ మూమెంట్స్ అండి. సో అందుకని వీడియోలో వరకు లక్కీగా క్యాప్చర్ అయినాయి. ఇక్కడ ఏమవుతుందంటే మధ్యలో బన్నుగాడిని పట్టుకొని అందరూ నిలదీస్తున్నారు. వాడు ఎయిర్పోర్ట్కి వచ్చే ముందు తెలియకుండా వాళ్ళ నాని తాతకి ఒక చిన్న క్లూ ఇచ్చి వచ్చాడు, వాడికి కూడా తెలియదు. అందుకని అందరూ వాడిని తిడుతున్నారనమాట. సో అందుకని ఇప్పుడు వాళ్ళ నానీయే వాడికి సపోర్ట్ చేస్తుంది. అది జరుగుతుంది అక్కడ. ఇంకా తర్వాత అందరం ఫ్రెష్ అప్ అయ్యి మెల్లగా టీ కాఫీలు తాగి ఇంకా డిన్నర్ ప్లాన్ చేసామన్నమాట. ఇవాళ డిన్నర్కి ఎప్పుడు రైసు కూరలో కాకుండా చపాతీలు, డ్రమ్ స్టిక్స్, దాల్ మఖని అని కర్రీ అనమాట. నేను ఎవరైతే చాపింగ్కి హెల్ప్ తీసుకున్నానో ఆ అమ్మాయే నాకు చపాతీలు చేసి దాల్ మఖని ఎలా వండాలో నేర్పించింది. కర్రీ నేను వండాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. కానీ గత ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా పైన అట్టగట్టినట్టు టైట్ అయిపోతుంది వెంటనే, ఎందుకంటే బటరు క్రీము వేసి వండటం వల్ల. నెక్స్ట్ వచ్చి డ్రమ్ స్టిక్స్ అండి. ఈ డ్రమ్ స్టిక్స్ ఇంట్లో అందరికీ నేను చేసేవి చాలా ఇష్టం. ఇంటికి ఎవరు వచ్చినా కూడా నేను చేసి పెడతాను. ఇది అందరి దృష్టిలో నేను ఈ డ్రమ్ స్టిక్స్ బాగా చేస్తాననే ఒక మంచి టాక్ ఉందండి. తండూరి మసాలానే వేస్తాను, చాలా బాగా వస్తాయి, ఈజీ వేలో అయిపోతాయండి. ఇంకోసారి ఎప్పుడైనా వ్లాగ్లో ఈ డ్రమ్ స్టిక్స్ రెసిపీ మీకు కూడా నేను యూట్యూబ్లో షేర్ చేస్తానండి. మనం కష్టపడి వండిన ఫుడ్ని ఇష్టపడి మన ఫ్యామిలీ మెంబర్స్ తింటుంటే ఆ తృప్తే వేరు కదా. అది చూసే సగం మనకు కడుపు నిండిపోద్ది. ఎండ్ ఆఫ్ the డేకి లైఫ్లో మనం ఎంత కష్టపడ్డా ఎంత సుఖపడ్డా చివరిదాకా మిగిలే మూమెంట్స్, మెమరీస్ మాత్రం ఓన్లీ మన పుట్టుకతో పెరిగిన మన బ్లడ్ రిలేషన్ల మధ్యలో మనందరం కలిసి ఎట్లున్నాము, మన ఫ్రెండ్స్ అందరితో మిగిలిన మెమరీస్, ఇవే మనకి ఎప్పటికీ ఉండిపోతాయండి మైండ్లో. సరే, ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ముగిస్తున్నాను. ఇప్పటిదాకా కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సబ్స్క్రిప్షన్ గుద్ది మంచి లైక్ కొట్టి నైస్ కామెంట్ నా దాకా అందచేయండి. ఇంకోసారి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ మరి.